Number fifty Khaleel Ahmed డెబ్బై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. నలభై తొమ్మిదో నెంబర్గా ఆవేష్ ఖాన్ డెబ్బై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. నలభై ఎనిమిదో నెంబర్గా మోనఫ్ పటేల్ డెబ్బై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. నలభై ఏడో నెంబర్గా రాహుల్ చాహర్ డెబ్బై ఐదు వికెట్లు తీసుకున్నాడు. నలభై ఆరో నెంబర్గా అర్షదీప్ సింగ్ డెబ్బై ఆరు వికెట్లు తీసుకున్నాడు. నలభై ఐదో నెంబర్గా కృణాల్ పాండ్యా డెబ్బై ఆరు వికెట్లు తీసుకున్నాడు. నలభై నాలుగో నెంబర్గా కరణ్ శర్మ డెబ్బై ఆరు వికెట్లు తీసుకున్నాడు. నలభై మూడో నెంబర్గా లక్ష్మీపతి బాలాజీ డెబ్బై ఆరు వికెట్లు తీసుకున్నాడు. నలభై రెండో నెంబర్గా దీపక్ చాహర్ డెబ్బై ఏడు వికెట్లు తీసుకున్నాడు. నలభై ఒకటో నెంబర్గా మార్నీ మార్కెల్ డెబ్బై ఏడు వికెట్లు తీసుకున్నాడు. నలభైయో నెంబర్గా ఇర్ఫాన్ పఠాన్ ఎనభై వికెట్లు తీసుకున్నాడు. ముప్పై తొమ్మిదో నెంబర్గా ఇమ్రాన్ తాహిర్ ఎనభై రెండు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై ఎనిమిదో నెంబర్గా వరుణ్ చక్రవర్తి ఎనభై మూడు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై ఏడో నెంబర్గా ప్రగ్యాన్ ఓజా ఎనభై ఐదు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై ఆరో నెంబర్గా ఆల్బీ మార్కెల్ ఎనభై ఐదు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై ఐదో నెంబర్గా ధవల్ కుల్కర్ణి ఎనభై ఆరు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై నాలుగో నెంబర్గా కుల్దీప్ యాదవ్ ఎనభై ఏడు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై మూడో నెంబర్గా ఆశీష్ నెహ్రా ఎనభై ఏడు వికెట్లు తీసుకున్నాడు. ముప్పై రెండో నెంబర్గా ప్రవీణ్ కుమార్ తొంభై వికెట్లు తీసుకున్నాడు. ముప్పై ఒకటో నెంబర్గా ఆర్పి సింగ్ తొంభై వికెట్లు తీసుకున్నాడు. ముప్పయో నెంబర్గా షేన్ వాట్సన్ తొంభై రెండు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై తొమ్మిదో నెంబర్గా మొహమ్మద్ సిరాజ్ తొంభై మూడు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై ఎనిమిదో నెంబర్గా ఇషాంత్ శర్మ తొంభై మూడు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై ఏడో నెంబర్గా శార్దుల్ ఠాకూర్ తొంభై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై ఆరో నెంబర్గా క్రిస్ మోరిస్ తొంభై ఐదు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై ఐదో నెంబర్గా డేల్ స్టైన్ తొంభై ఏడు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై నాలుగో నెంబర్గా జయదేవ్ ఉనద్కట్ తొంభై తొమ్మిది వికెట్లు తీసుకున్నాడు. ఇరవై మూడో నెంబర్గా జహీర్ ఖాన్ నూట రెండు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై రెండో నెంబర్గా వినయ్ కుమార్ నూట ఐదు వికెట్లు తీసుకున్నాడు. ఇరవై ఒకటో నెంబర్గా ఆండ్రీ రసూల్ నూట పదిహేను వికెట్లు తీసుకున్నాడు. ఇరవయో నెంబర్గా కగిసో రబాడా నూట పదిహేడు వికెట్లు తీసుకున్నాడు. పంతొమ్మిదో నెంబర్గా ట్రెంట్ బోల్ట్ నూట ఇరవై ఒక వికెట్లు తీసుకున్నాడు. పద్దెనిమిదో నెంబర్గా అక్షర్ పటేల్ నూట ఇరవై మూడు వికెట్లు తీసుకున్నాడు. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఐపీఎల్లో మీరు ఏ టీం ఫ్యాన్సో కామెంట్ చేయండి. పదిహేడో నెంబర్గా మొహమ్మద్ షమి నూట ఇరవై ఏడు వికెట్లు తీసుకున్నాడు. పదహారో నెంబర్గా మోహిత్ శర్మ నూట ముప్పై రెండు వికెట్లు తీసుకున్నాడు. పదిహేనో నెంబర్గా హర్షల్ పటేల్ నూట ముప్పై ఐదు వికెట్లు తీసుకున్నాడు. పద్నాలుగో నెంబర్గా సందీప్ శర్మ నూట ముప్పై ఏడు వికెట్లు తీసుకున్నాడు. పదమూడో నెంబర్గా ఉమేష్ యాదవ్ నూట నలభై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. పన్నెండో నెంబర్గా రషీద్ ఖాన్ నూట నలభై తొమ్మిది వికెట్లు తీసుకున్నాడు. పదకొండో నెంబర్గా హర్భజన్ సింగ్ నూట యాభై వికెట్లు తీసుకున్నాడు. పదో నెంబర్గా రవీంద్ర జడేజా నూట అరవై వికెట్లు తీసుకున్నాడు. తొమ్మిదో నెంబర్గా జస్ప్రీత్ బుమ్రా నూట అరవై ఐదు వికెట్లు తీసుకున్నాడు. ఎనిమిదో నెంబర్గా లసిత్ మలింగ నూట డెబ్బై వికెట్లు తీసుకున్నాడు. ఏడో నెంబర్గా అమిత్ మిశ్రా నూట డెబ్బై నాలుగు వికెట్లు తీసుకున్నాడు. ఆరో నెంబర్గా రవిచంద్రన్ అశ్విన్ నూట ఎనభై వికెట్లు తీసుకున్నాడు. ఐదో నెంబర్గా సునీల్ నరైన్ నూట ఎనభై వికెట్లు తీసుకున్నాడు. నాలుగో నెంబర్గా భువనేశ్వర్ కుమార్ నూట ఎనభై ఒక్క వికెట్లు తీసుకున్నాడు. మూడో నెంబర్గా డీజే బ్రావో నూట ఎనభై మూడు వికెట్లు తీసుకున్నాడు. రెండో నెంబర్గా పీయూష్ చావ్లా నూట తొంభై రెండు వికెట్లు తీసుకున్నాడు. ఒకటో నెంబర్గా వన్ అండ్ ఓన్లీ యుజ్వేంద్ర చాహల్ రెండు వందల ఐదు వికెట్లు తీసుకున్నాడు. I P L two thousand twenty five Yuzvendra Chahal ఏ టీమో కామెంట్ చేయండి. అలానే ఇతని ఫ్యాన్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.